హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న దట్టమైన అడవిని ఆనుకొని తెల్లకొండ అనే ఒక చిన్న గిరిజన గ్రామం ఉందండి. ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో, ప్రకృతి ఒడిలో ఒదిగిన ఇలాంటి గిరిజన గ్రామాలు కూడా అంతే ప్రశాంతంగా, అంతే అందంగా ఉంటాయి. మరి ఈ సాయంత్రం పూట ఈ గ్రామంలో వీళ్ళంతా ఏం చేస్తున్నారో చూద్దామా?
చక్కగా పాతకాలం పద్ధతుల్లో ఎద్దులతో నూర్చుతున్నారు చేను. ఏం చేను గంగరాజు గారు ఇది?
సోలు సోలు
చూడండి,
నేను ఇంకా ఊర్లోకి వెళ్ళలేదు అండి. ఆ ఊరి పొలిమేరలోనే ఇలా చిన్నపిల్లలు ఆడుతూ కనిపించారన్నమాట. నాకైతే మాత్రం శ్రీశ్రీ గారి దేహధూళితో కచభారంతో మీదే మీదే సమస్త విశ్వం అనే పంక్తులైతే గుర్తొచ్చాయండి. చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళని చూస్తే.
ఆ నలిగిపోయిన పొట్టు లాంటిదంతా అలా పైకి అలా తేలిపోయిందే. అలా కొంచెం కొంచెంగా వేరు చేసే చేసుకోవటమే. చూడు, అలా ఇసిరితే చక్కగా ఇలా పడతాయి ఫ్రీగా.
గాలి పోస్తే
చూడు, కొన్ని చోళ్ళు ఎర్రగా ఉంటాయి కదండి, ఇవి కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయట మరి.
ఇట్ట గింజలు పండ సరిగా వర్షం లేక గింజ ఇంకా బలం లేదు కదా,
ఆహా, బలం లేకపోవడం వల్ల ఇలా వచ్చింది కదా.
సన్నం వచ్చి కాబట్టి ఎర్రగా ఉంది.
<coughs> మీయేనమ్మా మిరప మొక్కలు? చక్కగా గుడుచుకున్నారు ఇలాగా చెరువు గట్టు ధర. ఎప్పుడు కూరకు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకుంటారు కొన్ని. బాగుంది. మేకలన్నీ దూరిపోయినాయమ్మా. బాగుంది మీ మేకల పాక.
బాగుందిలే.
<laughs> చక్కగా చుట్టూరు మెస్ వేసేసుకున్నారు, బాగుంది.
ఇక ఊర్లోకి వెళ్దాము అండి. ఇదిగో చూడండి, ప్రకృతి బిడ్డలు పరిగెట్టి పరిగెట్టి వస్తూ ఉన్నారు నాకు స్వాగతం చెప్పడానికైతే. గ్రామస్తులందరూ కూడా పగలంతా మనం వాళ్ళ చేలల్లోనూ వాళ్ళ సొంత పనుల్లోనూ బిజీ బిజీగా ఉంటారు. సాయంత్రానికి గూటికి చేరుకుంటారు. ఆ టైంలోనే ఒకరితో ఒకరు కలిసి కష్ట సుఖాలు మాట్లాడుకోవటం, సంతోషంగా మాట్లాడుకోవటం అనేది జరుగుతుందన్నమాట. సో ఆ సిచ్యువేషన్స్ అలాగే వాళ్ళ వంట వార్పు కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పుడు చూద్దాం.
ఏం పేరండి మీ పేరు?
కూర సత్యనారాయణ అండి.
korra Satyanarayana.
అవునండి.
ఎంతకాలం అవుతుంది ఇక్కడికి వచ్చి?
వన్ ఇయర్ అవుతుందండి.
వన్ ఇయర్ అవుతుందా?
అవును సార్.
ఎంతమంది పిల్లలండి?
ఐదుగురు అండి.
ఐదుగురు పిల్లలు.
అవునండి.
మరి స్కూల్కి పంపిస్తున్నారా?
అంటే ఆధార్ కార్డులు లేవండి మా పిల్లలకి, అందుకే పంపించట్లేదండి.
ఆధార్ కార్డు లేకపోయినా పర్వాలేదు, తీసుకెళ్ళండి.
అలా జాయిన్ చేస్తానండి.
జాయిన్ చేసుకుంటారు, ముందైతే జాయిన్ చేసేసుకోమనండి. ఈ లోపు ఆధార్ కార్డు చేయించుకొని ఇస్తామండి అని చెప్పేసి అనండి.
అలాగండి. సరే సరే, కొంచెం
ఏం ఏ బియ్యం చెల్లి అవి? కోట బియ్యమా బుడమ బియ్యమా? వెరైటీగా కనబడుతున్నాయి.
బొమ్మ బియ్యం అండి.
బుడమలేనా?
అవునండి.
అది మామూలు బియ్యం అయితే కావు, ఎందుకంటే ఎప్పుడు చూసే బియ్యంలా లేవు ఇవి.
అవును, సొంతంగా ఆడుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మాత్రం బుడమలు అన్నమాట, బుడమ బియ్యం. చూడండి ఫ్రెండ్స్, మా ఏజెన్సీలో అయితే ట్యూబాకో అన్నమాట. ఇలా పండించి ఇదిగో ఇలా దా దండలు దండలుగా కట్టి ఇలా ఆరబెడతారు. నేను చిన్నప్పుడు బాగా చేశాను ఈ పని, నాకు అందుకే <laughs> చూడగానే చిన్నతనం గుర్తొచ్చిందన్నమాట. ఇప్పుడైతే మానేసాంలే కానీ చిన్నతనంలో బాగా ఇలా ఈ పొగాకు పండించేవాళ్ళు ఇంట్లో.
ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద పందిరేసుకొని చిక్కుడు పాదు పెట్టుకున్నారు చక్కగా. చూడండి వీళ్ళకైతే బోల్డ్ చిక్కుడుకాయలు కాస్తాయి. కాకపోతే ఏంటో తెలియదు, ఇదిగో చిక్కుడు పాదులకు మాత్రం ఏదో తెగులు సోకేసింది. పసుపు రంగులో వచ్చేసిన ఈ ఆకులన్నీ చూడండి. అయినా కూడా పూత వస్తుందిలేండి, మరి కొంత గొప్ప కాస్తాయి అనుకుంటా. ఇక్కడ అనేక రకాల పాదులు వేసుకున్నారు చక్కగా. మామూలు బియ్యం లేవా? మరి లేవా? మా గవర్నమెంట్ బియ్యం ఇస్తుంది కదా,
మరి ఇంకయ్యలేదు అన్నయ్య,
ఇంకా ఇవ్వలేదా?
అయిపోయిందా?
ఉయ్ పొయ్యి అంటించడానికా? పొయ్యి అంటించడానికా? ఓకే ఓకే, నిప్పులు పట్టుకెళ్తున్నాడు. పట్టుకెళ్ళి చెల్లి. ఆ ఈత చీపురు మీరు కట్టుకున్నదే కదా? నువ్వే కట్టేవమ్మా ఈత చీపురు? ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇలాగా నాలుగు ఈత కమ్మలు ఏరుకొని ఒక చీపురులా కట్టుకుంది చెల్లి అయితే సొంతంగా. ఉట్టన్నమే మరి ఏం కూర లేదా దాంట్లో చిటితల్లి? ఏం కూర లేకుండా ఉట్టి అన్నమే తినేస్తున్నావు ఏంటే? ఇక్కడ కొంచెం ఉప్పు కారం వేసుకో. ఉప్పు వేసుకుందా? ఉప్పు వేసుకుని తింటుంది పాపం. అయ్యా తిను తిను, ఏం కాదులే తినే.
అమ్మ కూరకా హోలికలుకా? దేనికమ్మా, కూరకేనా?
కూరకనయ్య.
మరి పచ్చిగా ఉంది గుమ్మడికాయ, పర్వాలేదా పచ్చిదేనా?
పచ్చిదే.
అలాగే. చాలా పెద్ద గరట పెట్టుకున్న అంబల గరట అదే కాదు. ఇప్పుడు తాగేయడానికేనామా రేపటికా?
ఇప్పుడు తాగేస్తారు.
ఇప్పుడు తాగేయడానికే
మీ అందరు కలిసి తాగేస్తారు, ఇక్కడ ఉంటారు.
అయిపోద్ది, అందరు తాగేస్తే బాగుంది. అంబలి చూడంబలి ఖచ్చితంగా అంబలి మాత్రం అన్నంతో పాటు ఉంటది కదా. సూపర్ అసలు.
పగలంతా అలసిపోయిన మా గిరిజనులు సాయంత్రం పూట ఒళ్ళు చల్లబడడానికి కాసింత కళ్ళు అనేది తాగుతారండి. మా ప్రాంతంలో ఇది సాధారణం అన్నమాట.
ఒకటి చూడు,
ఏం కళ్ళు మళ్ళీ ఇది?
జీరికాయలు కదా అవి.
జీరికల్లే. ఎక్కడ కొని తెచ్చుకున్నారా, ఎక్కుతున్నారు చెట్లు?
మా చెట్టు గాడిది కదా.
మీ చెట్టుదే మళ్ళేసి ఈ చెట్టుదేనా జీరికళ్ళు?
ఇక్కడిది
అల్లా పైన ఏదో కట్టుబడి ఉంది అక్కడదేమో కదా,
కుండ ఉంది మీదకి.
కుండలోదా?
ఇలా చూడు
ఏం కూర కోస్తున్నావమ్మా?
కుమ్మరుడా
గుమ్మడి రొట్ట కోస్తున్నాను.
గుమ్మడి ఆక.
మా పెద్దమ్మ
ఏ ఊరు పెద్దమ్మ మీది?
లబ్బర్ తవతలకే పెద్ద అడవి.
మాది కొత్తపాలెం.
ఆహా, లబ్బర్తి పక్క.
కొత్తపాలెం కొత్తపాలెం మాది.
ఓ
ఆహా, అదే చూడలేదు ఎప్పుడు ఇక్కడ.
అక్క అవుతుంది.
మీ అక్క
అమ్మకంట పెద్ద
లబ్బర్తి నుంచి ఎలా వెళ్ళాలమ్మా మీ ఊరు?
లోపల
లోపల
నడిచి వెళ్ళాలా?
నడిచి వెళ్ళాలి మరి. అడవి అడవి కన్నా వెళ్ళడానికి బాధ కదా. చెప్పు అనయ్య. బాగా ఉందిరా.
అబ్బా, అరుగులు నల్లగా అలికేసుకున్నారు, బాగున్నాయమ్మా మీ అరుగులు. ఏం చేస్తున్నారు చెల్లి? ఏం లేదా? హాయ్, బాగుంది మీ పొయ్యి కూడా బయట. పాతకాలంలో వాడేవాళ్ళు అనమాట ఎద్దుల బండ్లు. వావ్, కందులు పండించుకున్న కందులే. మీరు పండించారా మళ్ళీ?
మేమే పండించాం అన్న. ఇలా పెడితే ఎక్కదు కదా,
చెదక్కదనా? మంచు పడితే పురుగులు పట్టవట.
పురుగు పట్టవు కదా వాళ్ళకి. వాలీబాల్ ఆడే వాళ్ళకి.
గుడ్ ఈవినింగ్ బ్రో, ఆడుకుంటున్నావా? గన్న చీపుర్లు ఇవన్నీ. ఏంటమ్మా ఇది? సాంబారా? పప్పుచారు. చక్కగా తెక తెక తెకలు మరుగుతుంది వేడి వేడిగా. ఈ ఎదురుగుండా పొగాకు పాక కూడా మీదేనమ్మా? మీదే అంబలి ఇప్పుడు కోసమేనా?
Aha, ni ke pera juca nah.
ఏం పనికి వెళ్ళొచ్చారు వెంకట్రావు గారు?
అంటే కుప్ప పరచడానికి వెళ్ళామన్నా.
కుప్ప పడేయడానికా, కుప్ప వేయడానికా?
కాదు, పడేయడానికి.
కుప్ప. ఈ అంబలు ఇప్పటికేనమ్మా?
ఇప్పుడు
ఇప్పటికే రేపటికి కూడా. కానీ అందరి ఇళ్లలో అంబళ్ళు కాసుకుంటున్నారు సాయంత్రం పూట చక్కగా.
మీరు ఈ విషయాన్ని గమనించారా అండి? ఈ గిరిజన గ్రామంలో సాయంత్రం పూట ప్రతి ఇంట్లో ఉడుకుతున్న వంటల్ని మీకు చూపించాను కదా, అవన్నీ కూడా చేజేతులా స్వయంగా వీళ్ళు పండించుకున్న ఆర్గానిక్ పంటలేనండి తింటూ ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళ ఫుడ్ స్టైల్ చూస్తే మాత్రం.
ఏది ఉడకబెట్టేసావా? చింతకాయలు ఉడకబెట్టేసుకొని పచ్చి చింతకాయలు. మరి ఇందాక టమాటాలు ఆల్రెడీ పెట్టేసావు, అయ్యేమో తెగ తెగలు మరిగిపోతున్నాయి. చింతకాయల చారు.
సరే తీయు. కారం పెడుతున్నారు.
ఇప్పుడు మళ్ళీ తాళం పెడతావమ్మా ఈ చారుకి?
తాళం పెట్టాలి.
మరిగిపోయిందమ్మా చారు.
ఒడియా తాళం పెడతారు, పోస్తారు, అంతే కదా.
అంతే. ఓ ఏం చేస్తున్నావే నువ్వు? పొట్టలో గాలి కొట్టుకుంటున్నావా?
వా,
ఇవేం పప్పులమ్మా ఇవి?
బొబ్బార్లు
విత్తనాలకా?
చిన్నోడు ఏం పేరు అమ్మ నీ పేరు?
ఇసాక్.
ఇసాక్. బాగుందా టమాటా చారు? బాగుందా?
బాగుంది.
నీవెందుకు ఎలా పెట్టావు మొహం?
ఈ గిరిజనుల ఆదిమ బ్రతుకులకు నేటి ఆధునిక ప్రపంచానికి మధ్య ఉన్న అంతరం తొలగాలి అంటే అది ఒక్క చదువుతోనే సాధ్యమవుతుంది. ఇప్పుడిప్పుడే కొంతమంది గిరిజన చిన్నారులు బడిబాట పడుతూ ఉన్నారు. శుభ పరిణామం అన్నమాట. ఇది ఫైనల్గా కోదు గిరిజన గ్రామంలో తీసిన చిన్న వ్లాగ్ అండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you so much.